హాయ్ అండి. పగడాల తులసి ఏంటా అబ్బా అని అనుకుంటున్నారా? చాలామంది రామ తులసి, కృష్ణ తులసి ఇలా తులసిల్ని పేర్లు వినే ఉంటారు. ఈ అరుదుగా చూసుంటారండి ఈ పగడాల తులసి అనేది. ఈ తులసి చెట్టుకి పగడాలు లాగా ఎర్రగా వీటి విత్తనాలు ఉంటాయి. అచ్చం వీటిని చూస్తే పగడాల్లాగానే కనిపిస్తాయండి. వీటిని ఒత్తుతే కన్నా లోపల నల్లటి విత్తనం ఉంటుంది. చిన్నగా తులసి విత్తనం లాగానే ఈ విత్తనం కూడా ఉంటుంది. తులసిలో ఉండే గుణాలన్నీ, ఔషధ గుణాలన్నీ కూడా ఈ తులసిలో కూడా ఉన్నాయండి. ఈ విధంగా దీన్ని కాయలు వస్తాయి తులసి చెట్టుకి. చూసేదానికి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పగడాల తులసి అనేది వీటికి చెట్టు అంతా పూతకి అంతా పగడాల్లాగా ఎర్రగా విత్తనాలు వస్తాయన్నమాట. ఈ తులసిని చాలా అరుదుగా చూసింటాము, ఎవరైనా చాలామంది చూసిండరు. ఇది ఈ చెట్టునైతే వీళ్ళు కాశీ నుంచి తెచ్చుకున్నారంట. కాశీలో చూసి అక్కడ విత్తనాలు తీసుకొచ్చుకొని ఇక్కడ వేసుకున్నారు. ఇవైతే గన తులసీలు ఎలా మొలుస్తాయో ఇవి కూడా గుంపులు గుంపులు కింద చూస్తున్నారు కదా, చాలా చిన్న చిన్న తులసిలన్నీ ఎక్కువగా మొలిసాయి. వీటిని చూస్తూ ఉంటే చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుందండి. ఇది తులసి అని చాలామందికి తెలియదు కూడా. ఈ విధంగా అయితే తులసి చెట్టు రకాలు పగడాల తులసి అనేది కూడా ఉంది అని నేను కూడా ఇప్పుడే చూశాను. ఇక ముందైతే నేను కూడా చూడలేదండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. వీటి చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా, అవన్నీ వీటి విత్తనాలు రాలి కింద పడ్డాయి. వీటిని కూడా చాలామంది పెంచుకుంటారు. తులసి గుణాలు లాగానే వీటిని కూడా పూజ చేస్తారు. కొన్ని చోట్లయితే పూజ చెయ్యరట, కొంతమంది అయితే దీన్ని పగడాల తులసి అని పూజ చేస్తారు. ఈ విధంగా అయితే మీరు కూడా ఈ విధంగా ఏమన్నా తులసిలో రకాలు చూసి ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ విధంగా నేనైతే పగడాల తులసిని ఇదే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఈ వీడియో గన మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే గన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.